కావాలి. ఇది ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిందే, దీనికి మినహాయింపు లేదు. ఏమంటే ఇది మేము నేర్చుకోకుండా కుదురుద్దా అంటే కుదరదు, అంత ఇంపార్టెంట్. ఏంటయ్యా అంటే ఈ రోజు లెసన్ మనకి do, does, did, do, does, did చెప్పుకోవాలంటే మన ఇంగ్లీష్ కాన్వర్సేషన్లో సగం మొత్తం దీని మీద వెళ్ళిపోతూ ఉంటాయి క్వశ్చన్స్ అన్నీ కూడా. మొత్తం మన ఇంగ్లీష్ కాన్వర్సేషన్ మొత్తం దీని మీద వెళ్ళిపోతూ ఉంటుంది, అంత ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. కాబట్టి మీరేం అర్థం చేసుకోవాలంటే do, does, did ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిందే. Do, does, did ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిందే అది. ఓకే, చూద్దాం. Do, does, do, does రోజు జరిగే పనులు, రోజు జరిగే పనులకి వాడతారు అంతే. డూ కానీ డస్ కానీ వచ్చిందంటే మిమ్మల్ని ఎవరినన్నా ఎవరన్నా డూ మీద డస్ మీద అడుగుతున్నారు అనుకోండి, ఆహా వీడు మనల్ని రోజు జరిగే పనులకి అడుగుతున్నాడు, రోజు జరిగే పనులకి అడుగుతున్నాడు అని చెప్పి మీరు నేర్చుకోవాలి. డూ కానీ డస్ కానీ రోజు జరిగే పనులు, రోజు జరిగే పనులు. మిమ్మల్ని ఎవరన్నా సరే డిడ్ మీద అడిగారనుకోండి, డిడ్ అంటే జరిగిపోయిన పనులు, జరిగిపోయాయి, జరిగిపోయాయి, జరిగిపోయిన పనుల మీద వాడతారు, జరిగిపోయిన పనులకి వాడతారు. కాబట్టి do, does, did మనకి ఎప్పుడూ కూడా అవసరంగా ఉంటాయి. Do, does, డిడ్ని వీటిని మనం హెల్పింగ్ వెర్బులు అంటాం, ఎందుకంటే మనకి ఇంగ్లీష్లో ఇవి హెల్ప్ చేస్తూ ఉంటాయి, సెంటెన్సెస్ రాయడానికి మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి, హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఒకసారి చూద్దాం చూద్దాం మనం ఎట్లా వాడతారు వీటిని అనేది మనం ఇప్పుడు గమనిద్దాం. కాబట్టి do, does ఏమో రోజు జరిగే పనులు, do, does రోజు జరిగే పనులు, డిడ్ వచ్చేసి జరిగిపోయిన పనులు. మనం డిడ్తో రాద్దాం చూడండి. Did you go to school, did you go to school yesterday, did you go to school yesterday, నువ్వు నిన్న స్కూల్కి వెళ్ళావా. అది డిడ్ రాగానే మనకు మీనింగ్ అది జరిగిపోయిన పనులు. Did you go to school yesterday, జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఎస్టర్డే అని చెప్పానండి. కానీ ఇక్కడ మీరు ఏం అర్థం చేసుకోవాలి, డిడ్ వచ్చింది, డిడ్ అంటే నన్ను ఎవడో జరిగిపోయిన పనులు అడుగుతున్నాడు. డిడ్ తర్వాత చూడండి వెర్బు ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. కాబట్టి డూ కానీ డస్ కానీ డిడ్ కానీ, ఇది నేను చాలాసార్లు చెప్పాను మీకు. డూ కానీ డస్ కానీ డిడ్ కానీ వస్తే వెర్బ్ ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. ఓకే, ఇప్పుడు ఇట్లా అడిగాడు మిమ్మల్ని, did you go to school అని. ఇప్పుడు మీరేం చెప్పాలి? ఇప్పుడు మీరేం చెప్పారు? వెళ్ళాను అని చెప్పాలి, లేకపోతే వెళ్ళలేదు అని చెప్పాలి. వెళ్తే వెళ్ళాను అని చెప్పాలి, లేకపోతే వెళ్ళలేదు అని చెప్పాలి. ఇప్పుడు చూడండి ఎస్ అని చెప్తున్నారు కాబట్టి ఎస్, ఎస్ ఇంక ఎస్ అన్నప్పుడు మీరు did తీసేయాలి కదా. Yes I went to school. Yes I went to school. జరిగిపోయింది కాబట్టి మీరు పాస్ట్ టెన్స్లో చెప్పాలి. మళ్ళీ ఇంకా గో రాదు, మళ్ళీ ఇక్కడ మనకి గో రాదు. ఎందుకంటే మీరు మీరు did తీసేస్తున్నారు. ఇక్కడ ఈ సెంటెన్స్లో did తీస్తారు, తీసేటప్పటికి గో కాస్త మనకి పాస్ట్ టెన్స్లోకి మారిపోయింది. గో కాస్త మనకి పాస్ట్ టెన్స్లో మారిపోయింది. అంటే did తీయంగానే గో వెంటలోకి మారిపోయింది. Did రాగానే వెంట కాస్త మళ్ళీ గో కింద మారిపోతుంది. ఇప్పుడు తర్వాత నో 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 వెళ్ళలేదు అని చెప్పాలి. కాబట్టి ఈ డిడ్డే తీసుకోండి. No I did not, no I did not go to school yesterday. No I did not go to school yesterday. నేను నిన్న స్కూల్కి వెళ్ళలేదు. ఈ విధంగా మీరు ఆన్సర్ చెప్పాలి. కాబట్టి ఎస్తో చెప్పొచ్చు, మీరు నోతో చెప్పొచ్చు. ఎస్తో చెప్పొచ్చు, మీరు నోతో చెప్పొచ్చు. ఓకే రైట్. ఇంకా చూద్దాం, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. మరి ఈ వీడియో మీరు మీరు ఈ వీడియో చూసేవాళ్ళు మొత్తం కంప్లీట్గా చూడండి, సగం సగం చూడొద్దు, సగం సగం చూడొద్దు. ఇప్పుడు చూడండి, రైట్. నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? అయిపోయింది పని. నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? Right. Did you buy the text book? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? Did you buy the text book? నువ్వు టెక్స్ట్ బుక్ కొన్నావా? ఇప్పుడు ఎస్ ఎస్ I, ఇప్పుడు did తీసేయాలి కానీ బై కాస్త బాట్ కింద మారిపోద్ది. Yes I bought, yes I bought the text book. Yes I bought the text book. నేను టెక్స్ట్ బుక్ కొన్నాను, నేను టెక్స్ట్ బుక్ కొన్నాను. ఇప్పుడు మీరు లేదు నేను కొనలేదు, నో I did not. డిడ్తో చెప్పినప్పుడు మీరు కూడా మళ్ళీ did not అనే చెప్పాలి. ఇక్కడ మీరు నో I don't does ఇట్లాంటివి రావు. No I did not buy, I did not buy the text book. ఈ విధంగా మీరు రాసుకోవాలి ఎవరన్నా. కాబట్టి ఇందులో మీకు ఏమర్థమైంది? Did వాడాడు అంటే జరిగిపోయిన పని గురించి అడుగుతున్నాడు. కాబట్టి మీరు కూడా ఏం చెప్పాలి? టెక్స్ట్ బుక్ కొన్నావా అంటే అవునండి నేను కొన్నాను అని చెప్పాలి. లేదండి నేను కొనలేదు అని చెప్పి మీరు చెప్పాలి. అది కాబట్టి టెక్స్ట్ బుక్ కొన్నావా అంటే ఇక్కడ మీరేం చెప్తున్నారు? టెక్స్ట్ బుక్ కొన్నాను అని చెప్పాలి. పాస్ట్ టెన్సే కదా, కాబట్టి పాస్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ బై అనేది మనకి పాస్ట్ టెన్స్లో మారింది. మరి ఈ సెంటెన్స్లో ఇక్కడ మళ్ళీ మనకు బాట్ ఎందుకు రాలేదు అంటే did వచ్చింది కాబట్టి, did వచ్చింది కాబట్టి. కాబట్టి సెంటెన్స్లో ఎప్పుడైనా సరే do does did ఉంటే చాలు, వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి, వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో మనకి ఉండాలి. రైట్. మీరు ఎన్ని కావాలంటే అన్ని క్వశ్చన్స్ రాసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని క్వశ్చన్స్ మీరు రాసుకోవచ్చు. రైట్.
రైట్. తర్వాత ఇప్పుడు నీకు పాఠం అర్థమైందా? నీకు పాఠం అర్థమైందా? చూడండి, Did you did you understand did you understand the lesson? Did you understand the lesson? నీకు లెసన్ అర్థమైందా? నీకు లెసన్ అర్థమైందా? ఎస్ ఎస్ I, ఇది పాస్ట్ టెన్స్లో మారిపోవాలి. Yes, I understood. Yes, I understood your lesson. No, I didn't I did not understand. No, I did not understand. Sorry, no, I did not understand your lesson. No, I did not understand your lesson. నాకు మీ పాఠం అర్థం కాలేదు. నాకు మీ పాఠం అర్థం కాలేదు. ఈ విధంగా మీరు డిడ్ అనేది వాడాలి. మిమ్మల్ని ఎవరన్నా డూతో, డస్తో, డిడ్తో అడిగేటప్పుడు మీరు ఎస్ అని చెప్పాలి, నో అని చెప్పి చెప్పాలి. ఎస్ కానీ నో కానీ పెట్టి మీరు ఇక్కడ చెప్పుకోవాలి చెప్పుకోవాలి రైట్. ఇక కానీ మనకి డిడ్ అయిపోయింది, డిడ్ అయిపోయింది. ఇప్పుడు do, does. ఇక్కడ చూడండి, do, does రెండు ప్రజెంట్ టెన్సే. Do, does రెండు ప్రజెంట్ టెన్సే, రోజు జరిగే పనులకే వస్తాయి. అది బా- మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి అన్నిటి మీద. Do, does రోజు జరిగే పనులకే వస్తాయి. మరి తేడా ఏంటి? తేడా ఏంటి అంటే చూడండి, డస్ పక్కన he, she, it ఇవి వస్తారు. He, she, ఇట్లు వస్తాయి. అంటే రామ, సీత, డాగ్ ఇలాంటివి మీరు వాడతారు అంతే డస్ పక్కన. ఇప్పుడు do, does రెండు ప్రజెంట్ టెన్సే కదండి, రోజు జరిగేటట్టుకు వాడతారుగా. రోజు జరిగేటప్పుడు ము- మరి ఎందుకని డూ అని డస్ అని పెట్టాడు, ఒకటే పెట్టుకోవచ్చుగా అంటే, డస్ కనుక మీరు రాశారు అంటే పక్కన వీళ్ళు రావాలి. డూ రాశారనుకోండి ఏమొస్తాయి? I, we, you, they. వీటికి మాత్రమే డూ, వీటికి మాత్రమే do. Does మాత్రం రాశారు అంటే పక్కన ఈ షీట్లు రావాలి. ఇవి రోజు జరిగే పనులు అది. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ని అడుగుతున్నారు, నువ్వు యూతో అడుగుతున్నారు, యూతో అడుగుతున్నారు, ఇది రోజు జరిగే పని కాబట్టి చూడండి, నువ్వు రోజు క్రికెట్ ఆడతావా? నువ్వు రోజు క్రికెట్ ఆడతావా? Do you play cricket?
Do you play cricket? నువ్వు రోజు క్రికెట్ ఆడతావా? Do you do you take tea? Do you take tea? నువ్వు టీ తీసుకుంటావా అంటే టీ తాగుతావా రోజు? ఈ విధంగా మనం ఇక్కడ చెప్తూ ఉంటాం. Okay, right. కాబట్టి do does అనేది రోజు జరిగే పనులు. Do does అనేది రోజు జరిగే పనులు. కాబట్టి ఇప్పుడు డూతో మనం ఎస్ నో చెప్పుకుందాం. చూడండి, do you do you like movies? Do you like movies? గుర్తుపెట్టుకోండి, డూతో అడిగాను, పక్కన యూ వచ్చింది. నీకు సినిమాలంటే ఇష్టమేనా? నీకు సినిమాలంటే ఇష్టమేనా? ఎప్పుడు ఇష్టమేనా? డూ వచ్చేటప్పుడు చూసారా, వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఎస్ I like movies. అవును, నాకు సినిమాలంటే ఇష్టం. ఇక్కడ చూడండి, లైక్ అనేది లైక్గానే ఉంది. అంటే డూ వచ్చినప్పుడు ఏమీ మార్పు ఉండదు. డూ వచ్చినప్పుడు ఏమీ మార్పు ఉండదు. No I don't, no I don't like movies. No I don't like movies. నాకు సినిమాలంటే ఇష్టం లేదు, సినిమా లేదు. Right right. Do you do you read poetry? Do you read poetry? బాబు నువ్వు పోయట్రీ చదువుతావా రోజు? ఎస్ ఎస్ I read, రీడ్గానే ఉంటుంది. Yes I read poetry. Yes I read poetry. నేను రోజు పోయట్రీ చదువుతాను. Yes I read poetry. నోతో చెప్పండి. No I do not read poetry. No I don't read poetry. ఈ విధంగా మనం డూతో వచ్చినప్పుడు మనం చెప్తాం. కాబట్టి ఇవన్నీ రోజు జరిగే పనులు, ఇవన్నీ రోజు జరిగే పనులు. ఇంకేం మిగిలింది మనకి? డస్ మిగిలింది. ఇంకేం మిగిలింది మనకి? డస్ అనేది మనకి ఇక్కడ మిగిలింది అనమాట. అది కూడా చూసేద్దాం ఈరోజు క్లాస్లో. కాబట్టి మధ్యలో ఆపమాకండి, వీడియో వీడియో ఫుల్గా చూడండి, మీకు మొత్తం చాలా క్లారిఫికేషన్ వస్తుంది. డస్ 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 కూడా ఏం చెప్పాను నేను మీకు? రోజు జరిగే పనులేనే చెప్పాను. కాకపోతే డస్ పక్కన ఎవరు రావాలి? He sheet రావాలి. చూడండి, does he eat, does he eat biscuits, does he eat biscuits? అతను బిస్కెట్లు తింటాడా? అతను బిస్కెట్లు తింటాడా అంటే ఎప్పుడూ తింటూ ఉంటాడా అని. Does he eat biscuits? ఇక్కడ మనకి డస్ వచ్చింది కాబట్టి yes he eats, he eats biscuit. అంటే డస్ తీసేస్తే వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది. డస్ తీసేస్తే వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది. Yes he eats biscuits. No He does not, same ఇదే వాడాను. He does not eat. Does వచ్చింది కదా, మళ్ళీ మామూలుగా వచ్చేసింది. No, he does not eat biscuits. No, he does not eat biscuits. Right. Does she live here? Does she live here? ఆవిడ ఇక్కడే నివసిస్తూ ఉంటుందా? అంటే ఆవిడ ఎప్పుడు ఇక్కడే ఉంటుందా? Does she live here? Yes, she lives here. Yes, she lives here. Does తీసేసాను, ఇక్కడ మనకి ఎస్ ఫామ్ వచ్చింది. No, she does not live here. No, she does not live here. ఈ విధంగా మనం వాడతాం అనమాట క్వశ్చన్స్ అన్నీ ఇవన్నీ కూడా. కాబట్టి do, does, డిడ్లో మనకి ఎక్కువగా క్వశ్చన్స్ ఆడడానికి వాడడానికి మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. Did ఏమో జరిగిపోయిన పనులు, do, does ఏమో రోజు జరిగే పనులు. Did వచ్చినప్పుడు did తీసేస్తే వెర్బ్ పాస్ట్ టెన్స్లోకి మారిపోద్ది. Do ఏమో ఐకి, ఉయికి, యూకి, దేకి వాడతాం. Does వచ్చేసి he, she, ఇట్లకి వాడతాం. Right. Does, do, does, did ఉన్నప్పుడు వెర్బ్ మామూలుగా ఉంటుంది. అవి తీసేసిన తర్వాత రూల్ని బట్టి అవి మారిపోతూ ఉంటాయి. Did తీసేస్తేనేమో వెర్బ్ పాస్ట్ టెన్స్లోకి మారుద్ది. Do తీసేస్తే వెర్బ్ మామూలుగా ఉంటుంది. Does తీసేస్తే వెర్బ్కి ఎస్ ఫామ్ వస్తుంది, ఎస్ ఫామ్ వస్తుంది. సో ఈ వీడియో మీరు మొత్తం చూడాల్సిందే, చూస్తే కానీ మీకు ఇవన్నీ కూడా పూర్తిగా అర్థం కాదు. రైట్. ఈ వీడియో మీకు నచ్చుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకా మంచి వీడియోల కోసం మనం ఎదురు చూ చూడండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి రాబోయే రోజుల్లో. Good day to you all.